Rudraksha గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు గురూజీ?
బొటానికల్ నేమ్ వచ్చి ఎలియోకార్పస్ జెనటస్. రుద్రాక్ష అంటే రుద్రా ప్లస్ అక్ష రుద్రాక్ష. ఈశ్వరుని అక్షులు అంటే నేత్రముల నుంచి జాలువారిన నీటి బిందువులు భూమి మీద ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ రుద్రాక్షారణ్యాలుగా ఏర్పడ్డాయి.
ఆ, రుద్రాక్ష అసలు ఈ జనరేషన్లో అయితే రుద్రాక్షను అసలు నమ్మొచ్చా?
ఇది దైవికమైన సంపద, ఇది క్షుద్రం కాదు. ఇది ఒక మామూలు రుద్రాక్ష. ఇన్ని ఫలితాలు రావక్కర్లేదు. ఇందులో వన్ పర్సెంట్ వస్తే కోటి రూపాయల సూట్ కేసు కంటే ఇదే విలువైంది. సో ఇది వేసుకుంటే వన్ పర్సెంట్ వస్తుందా, టెన్ పర్సెంట్ వస్తుందా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా ధరించిన వాళ్ళు చెప్తారు. అంత గొప్ప ఆధ్యాత్మిక సంపద రుద్రాక్ష.
ఇప్పుడు వైష్ణవులు రుద్రాక్ష ధరించకూడదు అంటారు కదా, ఇది ఎంతవరకు నిజం గురూజీ?
ఆయనతో వేయించాను కూడా, నువ్వు వేసుకో తర్వాత చూద్దాం అని బలవంతంగా వేస్తే నా మే కాదనలేక ఆయన వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత అసలు ముట్టుకోవడానికి ఇష్ట ఇబ్బంది పడిన ఆయన అది వేసుకున్న తర్వాత
telugu now ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు వేద నిపుణులు, వేద శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ పాండురంగారావు గారు. అసలు సార్తో అయితే ఈరోజు మనం మాట్లాడి రుద్రాక్షల యొక్క ప్రాముఖ్యతలు ఏంటి, ఎలాంటి వాళ్ళు ఎలాంటి రుద్రాక్షలు ధరించాలి అనేది ఒకసారి సార్తో అయితే మాట్లాడి తెలుసుకుందాం. అండ్ మీకు కూడా ఏమైనా సందేహాలు ఉంటే నేను వాటిని కూడా క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నమస్తే గురూజీ.
వాగర్ధా వివసం రక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం.
గురూజీ, రుద్రాక్ష అంటే ఏంటి? రుద్రాక్ష గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు గురూజీ?
రుద్రాక్ష ఒక దైవికమైన సంపద. పరమేశ్వరుడు స్వయం ఈశ్వర స్వరూపము. శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. ఎక్కడ రుద్రాక్ష ఉంటే అక్కడ అన్ని సంపదలు ఉంటాయి. ఈశ్వరుడు ఐశ్వర్యాధిపతే కాదు, ఈశ్వరుడు గ్రహాలకి కూడా అధిపతి. అందుకనే శివస్వరూపమైన రుద్రాక్ష కానీ, శివాభిషేకం కానీ, ఈశ్వరార్చన కానీ ఎక్కడ ఉంటే ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా అన్ని రకాల ఐశ్వర్యాలతో కలకల్లాడుతూ ఉంటుంది. రుద్రాక్ష అంటే రుద్రా ప్లస్ అక్ష రుద్రాక్ష. ఈశ్వరుని అక్షులు అంటే నేత్రముల నుంచి జాలువారిన నీటి బిందువులు భూమి మీద ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ రుద్రాక్షారణ్యాలుగా ఏర్పడ్డాయి. ఇంకొక గొప్పతనం ఏమిటంటే ఎక్కడైతే శివక్షేత్రం ఉంటుందో అక్కడే రుద్రాక్షారణ్యాలు ఉన్నాయి. అక్కడ మినహా ఎక్కడా లేవు. ఒకే ఒక్క భూమి మీద ఒకే ఒక్క ప్లేసు అది లేనిది అమెరికాలో ఒక ప్రదేశం, అక్కడ రుద్రాక్షారణ్యాలు ఉన్నాయి. ఆ ప్రదేశంలో శివాలయం లేదు. తర్వాత అక్కడ ఒక అమెరికన్ కల్లో ఈశ్వరుడు కనిపించి, ఒహాయో దేవులు కనిపించి ఆయనతో గుడి కట్టించుకొని, శివతత్వం అంటే ఏమిటో తెలియదు, హిందుత్వం అంటే ఏమిటో తెలియదు, ఆయనకు కనిపిస్తే ఆయన అది నమ్మి అక్కడ పెద్ద శివక్షేత్రం ఏర్పడింది. ఆయన తన పేరు కూడా మార్చుకొని సుబ్రహ్మణ్య స్వామిగా పేరు మార్చుకొని సంస్కృతం నేర్చుకొని నమక చమకాలతో ఈశ్వరుని రోజు అక్కడ అమెరికాలో అభిషేకం చేస్తూ చాలా పెద్ద వర్గాన్ని, అమెరికన్స్ని చాలామందిని ఆయన హిందుత్వంలోకి మా మారే విధంగా ఆయన ఆ కార్యక్రమాలు చూస్తూ వాళ్ళందరూ దాంట్లోకి మారి అందరూ సంస్కృతం నేర్చుకొని నమక చమకాలతో ఈశ్వరుని రోజు అభిషేకం చేస్తారు.
ఓకే ఓకే గురూజీ, ఇప్పుడు రుద్రాక్ష అనేది ఎక్కడి నుండి పుట్టింది అండ్ ఏ చెట్టుకి పుట్టింది గురూజీ?
రుద్రాక్ష అంటే బొటానికల్ నేమ్ వచ్చి ఎలియోకార్పస్ జెనటస్. ఒక మామిడి చెట్టును పోలి ఉంటుంది. మామిడి ఆకుల వలె దీని ఆకులు కూడా ఉంటాయి. ఈ మామిడి చెట్టు ఎలా అయితే మామిడికాయ లోపల టెంక, ఆ పైన గుజ్జు, ఆ పైన స్కిన్ను ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అంతే. స్కిన్ను, మధ్యలో బీజం, పల్పు, ఆ తర్వాత బీజం. సో ఈ మధ్యలో పల్పుని అక్కడ నేపాలీలు, హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న ఆటవిక తెగల వాళ్ళు, అక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి పౌరులు ఈ మధ్యలో గుజ్జుని చింతపండుగా కూడా యూజ్ చేస్తారు.
ఓకే ఓకే గురూజీ, ఇప్పుడు రు- రుద్రాక్షలు అనేటివి ఎక్కడ ధరించాలి, ఎప్పుడు ధరించాలి అండ్ ఎన్ని ధరించాలి గురూజీ?
సాధారణంగా రుద్రాక్ష చాలామంది తెలియక మొలక కట్టుకోవడం ఇలా చే చాలా చేస్తుంటారు. అలా కాకుండా ఒక మూడు ప్రదేశాలు, గృహస్థు ఎవరైనా మూడు ప్రాంతాల్లో కట్టుకుంటే, మూడు ప్రదేశాల్లో ధారణ చేస్తే బాగుంటుంది. మొదటిది కంఠం నుంచి హృదయం మధ్యలో, రెండోది ఈ మణికట్టుకి, మూడు ఈ భుజాలకి. ఇది సరైన ప్రదేశం స్త్రీ పురుషులకి ఎవరికైనా కూడా అలా కట్టుకుంటే బాగుంటుంది.
అష్టముఖి రుద్రాక్ష అంటే ఏంటి గురూజీ అసలు?
అష్టముఖి రుద్రాక్ష అష్టమాతృక స్వరూపము గంగాదేవితో కలుపుకుంటే అష్టమాతృకలు, సప్తమాతృకలకి గంగాదేవిని కలిపితే అష్టమాతృక స్వరూపమైన రుద్రాక్ష. ఇది గణపతి స్వరూపము కూడా. ఇది జనరల్గా పిల్లలకి చదువుల కోసం వేస్తారు. ఇది గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము, ఎడ్యుకేషన్ కోసము, వాక్కుకి సంబంధించి, నాలెడ్జ్కి సంబంధించి. ఇది విన్నవాళ్ళు ఏంటి ఈ రుద్రాక్ష వేసుకుంటే ఇన్ని ఫలితాలు వస్తాయా అని ఎవరైనా అంటే నేను ఒకటే చెప్తాను, ఇది ఒక మామూలు రుద్రాక్ష, ఇన్ని ఫలితాలు రావక్కర్లేదు. ఇందులో వన్ పర్సెంట్ వస్తే కోటి రూపాయల సూట్ కేసు కంటే ఇదే విలువైంది. సో ఇది వేసుకుంటే వన్ పర్సెంట్ వస్తుందా, టెన్ పర్సెంట్ వస్తుందా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందా ధరించిన వాళ్ళు చెప్తారు. అంత గొప్ప ఆధ్యాత్మిక సంపద రుద్రాక్ష.
రుద్రాక్ష అంటే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కలా పనిచేస్తుంది అంటారు గురూజీ, మరి మీరు ఏం చెప్తారు?
ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకంగా పనిచేయడం కాదు, అది ఉంటే ఒక దైవికమైన సంపద మనతో తోడుంటే. అంటే రుద్రాక్ష ధారణ చేయకుండా శివపురాణంలో ఈశ్వరుడే స్వయంగా ఏం చెబుతాడు అంటే, రుద్రాక్ష ధారణ చేయకుండా నువ్వే పని చేసినా ఆ పని యొక్క ఫలితాన్ని నీవు ఆశించాల్సిన అవసరం లేదు. అంటే రుద్రాక్ష లేకుండా నువ్వేదన్నా పని చేస్తే నీ సామర్థ్యం ఎంతుండో అదే ఫలితం వస్తుంది. రుద్రాక్ష ధరించి నువ్వేదైనా పని చేస్తే ఆ వచ్చే ఫలితము నాదైన ముద్ర కలిగి ఉంటుంది అంటాడు ఈశ్వరుడు. ఆయన ముద్ర కలిగి ఉండే ఫలితం అంటే అది ఎలా ఉంటుంది? సో కాబట్టి రుద్రాక్ష ఒక అద్భుతం. సింపుల్గా చెప్పాలి అంటే ఒక వ్యక్తి అరణ్యంలోంచి వెళుతున్నాడు. ఎవరో వచ్చి చెప్తారు, మీరు ఇలా వెళ్ళకండి, ఏమీ లేకుండా మధ్యలో పులి అటాక్ చేస్తుంది, మీ దగ్గర ఈ ఆయుధం పెట్టుకోండి, అది వస్తే మీరు దాన్ని చంపి రావచ్చు, మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు అని చెప్పి చెప్పాడు. ఇంకొక వ్యక్తి వచ్చి, ఏమీ అవసరం లేదు, ఇవన్నీ మాటలు నమ్మకండి, ఉత్తిదే, ఏమీ ఉండదు, పులి ఉండదు, గిల్లి ఉండదు, మీరు హ్యాపీగా వెళ్ళిపోండి అని చెప్పాడు. నేనేం చెప్తానంటే రుద్రాక్ష అంటే మీ నేనేం చెప్తానంటే మీ దగ్గర ఆయుధం పెట్టుకోండి, పులి వస్తే మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది, లేకపోతే అది మీతో తోడై ఉంటుంది. రుద్రాక్ష ధరించండి, స్వయం ఈశ్వర స్వరూపము. ఇది ఉంటే నెగిటివ్ ఫోర్సెస్ మీ మీదకి రావు, సక్సెస్ ఎప్పుడూ మీ దగ్గరే ఉంటుంది. దేవుడున్నాడని నమ్మండి, ఉంటే ఇవన్నీ మీ ఖాతాలోకి వస్తాయి, లేకపోతే ఎక్సర్సైజ్ చేసిన పుణ్యం అన్న ఫలితం అన్న లభి లభిస్తుంది. కాబట్టి రుద్రాక్ష ధారణ చాలా బాగుంటుంది.
గురుగారు, ఇప్పుడు ఆ, రుద్రాక్ష అసలు ఈ జనరేషన్లో అయితే రుద్రాక్షను అసలు నమ్మొచ్చా?
ఇప్పుడు నమ్మకంతో సంబంధం లేదు, రుద్రాక్ష ధారణ చేస్తే దాని ఫలితం. పాము ప్రేమతో కరిచిన కోపంతో కాటేసిన దాని ఫలితం అయితే ఎక్కడికి పోదు. అలాగే అది ధరిస్తే నమ్మి ధరించిన, నమ్మకుండా ధరించిన అది ఒక దైవికమైన సంపద. అలాగే దాని స్పిరిచువల్ వాల్యూసే కాకుండా దానిలో ఉండేటువంటి ఔషధీయ గుణాలు, కెమికల్ వాల్యూస్ అన్నీ శాస్త్రీయంగా ఎప్పుడో గుర్తించబడింది. మళ్ళీ కాదు, ఇప్పుడు రుద్రాక్ష ధారణ చేస్తే దాని వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి, అది హ్యూమన్ బాడీ మీద ఎలా పనిచేస్తుంది. ఒక బలమైన పదం ఏం వాడతారు అంటే, రుద్రాక్ష ధారణ చేస్తే రుద్రాక్ష ధరించిన తర్వాత ఒక్క చెంబుడు నీళ్లు పైన పోసుకుంటే ప్రతినిత్యము గంగా స్నానం చేసిన పవిత్రత కలుగుతుంది, ఆ పుణ్యం కలుగుతుంది అంటారు. గంగా స్నానంతో సమానమైన పవిత్రత. గంగా దేనికి గొప్పతనం అంటే, ప్రపంచంలో భూమి మీద ఇన్ని నదులున్నా నైలు నది కంటే బలమైంది గంగ. ఇప్పుడు ఇంత పొల్యూట్ అయిన తర్వాత కూడా నాలుగు వందల టెస్టులు చేస్తే గంగ చాలా శక్తివంతమైందని మనం రుజువు చేశారు. ఇంత పొల్యూట్ అయింది గంగ కూడా అంత శక్తి, అంతంటే హిమాలయాల్లో ప్ర ప్రవహిస్తూ తన గర్భంలో అనేక ఔషధీలు తను పెట్టుకొని ఒక్కసారి స్నానం చేస్తే పాపాల సంగతి ఏమో కానీ శరీరంలో ఉన్న రోగాలన్నీ పోతాయి. అంత శక్తివంతమైంది గంగ. అలాగే ఆ ఈ రుద్రాక్ష ధారణ చేసి నీళ్లు పోసుకుంటే పైనుంచి నీళ్లు రుద్రాక్ష మీదుగా జాలువారి శరీరం మీద పడితే అన్ని రోగాలు పోతాయి అంటారు. అంత శక్తివంతమైంది రుద్రాక్ష కూడా. అందుకనే రుద్రాక్ష ఆరోగ్యానికి మంచిది. చరకుడు తన చరక సంహితలో రుద్రాక్షని ద్వితీయ సంజీవిని అంటాడు. సంజీవిని ప్రాణం పోస్తే అంటే ఫాదర్ ఆఫ్ the medicine. మనం చరకుణ్ణి, ఆయన ఫోటో ఎక్కడన్నా ఉంటే పక్కన రుద్రాక్షలు ఉంటాయి, రుద్రాక్షలు లేకుండా ఉంటే కింద పేరు రాయాలి మనం చరక అని. రుద్రాక్షలు ఉంటే చరకుడు అని గుర్తిస్తాం. ఆయన ఆయన గ్రంథంలో చరక సంహితలో రుద్రాక్షని ఏమని సంబోధిస్తాడు అంటే ద్వితీయ సంజీవిని. సంజీవిని ప్రాణం పోస్తే అంతటి శక్తివంతమైంది మళ్ళీ రుద్రాక్ష అంటాడు. కాబట్టి అది చాలా గొప్పది. సింపుల్గా ఓ మాట చెప్పాలి, రుద్రాక్ష ఎంత గొప్పది అంటే, మనకి క్రిలియన్ ఫోటోగ్రఫీ అని సింపుల్గా తెలుసుకోవడానికి చెప్తుంది. ఇప్పుడు మనిషి హారాన్ని ఫోటో తీయడానికి ఫోటోగ్రఫీ ఉంది. అలాగే ఈ క్రిలియన్ ఫోటోగ్రఫీ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో క్రిలియన్ అనేటువంటి ఒక రష్యన్ కనుగొన్న ఫోటోగ్రఫీ. దీంతో ఫోటో ఇప్పుడు మనకి ఇది హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, గూగుల్ చేస్తే కనిపిస్తుంది. ఇది ఎలా ఉంటుంది అంటే ఈ ఫోటోగ్రఫీ మామూలుగా ఒక వ్యక్తి ఫోటో మనం తీసుకుంటే ఆ లోపల ఉండేటువంటి చక్రాలని ఇది బహిర్గతం చేస్తుంది. చక్రాలు కనిపిస్తాయి, షట్చక్రాలు. చూసినప్పుడు ఒక ఆర్డర్లో ఉండవు అవి, గూగుల్ చేస్తే కనిపిస్తాయి. అవి కలర్ఫుల్గా చక్కగా కనిపిస్తూ ఉంటాయి, ఆర్డర్లో ఉండవు. రుద్రాక్ష ధారణ చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ అదే వ్యక్తి ఫోటో తీసుకుంటే స్కేల్తో గీసినట్టు ఒక ఆర్డర్లో ఉంటాయి. అంటే రుద్రాక్ష ధారణ చేస్తే అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ అన్నీ క్రమబద్ధీకరించబడతాయి, ఎమోషన్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. రుద్రాక్ష మాలతో జపం చేస్తే, అంటే జపమాలతో జపం చేస్తే రుద్రాక్ష ఉపరితలం షార్ప్గా ఉంటుంది, అంటే అది గ్రిప్పు బాగుంటుంది పట్టుకోవడానికి. అందుకనే ఇలా చేస్తే జపానికి అనుకూలంగా ఉంటుంది, అది ఇలా వెనక గుంజడానికి వీలవుతుంది, షార్ప్గా ఉంటుంది కదా. అప్పుడు ఏమవుతుందంటే ఈ ముద్ర ఈ మూడు వేళ్లతో ఇలాగ ఒత్తిడి కలగజేస్తే, మునివేళ్ల మీద ఒత్తిడి కలగజేస్తే బీపీ అదుపులో ఉంటుంది. దీన్ని చైనీయులు ఆక్యుప్రెషర్ అంటారు, మనం జపం అంటాం. సో బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. కాబట్టి ఆరోగ్యానికి అన్ని రకాలుగా ఈ రుద్రాక్ష. ఇప్పుడు ఎమోషన్స్ కంట్రోల్లో ఉంటాయి, ఇది వేసుకుంటే అస్తవ్యస్తంగా ఉన్న వైబ్రేషన్స్ అన్నీ క్రమబద్ధీకరించబడతాయి అని చెప్తున్నాం కదా. సాధారణంగా అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటే, అంటే బాడీ మెడిసిన్కి స్పందించకపోతే ఎంత గొప్ప మెడిసిన్ ఇచ్చినా అది బూడిదలో పోసిన పన్నీరే. సో అప్పుడప్పుడు మనం సెలబ్రిటీస్కి వైద్యం చేస్తున్నప్పుడు వైద్య బృందాలు ఒక బులెటిన్ రిలీజ్ చేస్తాయి. బులెటిన్ అంటే ఎవరన్నా విఐపి సెలబ్రిటీస్కి ఎవరికన్నా వైద్యం చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇబ్బందిగా ఉంటే వైద్యం చేస్తున్నప్పుడు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఏమంటారంటే రెండు రకాల స్టేట్మెంట్స్ ఉంటాయి. ఒకటి, మేము మా ప్రయత్నం చేస్తున్నాము, ఆయన బాడీ మెడిసిన్కి స్పందించట్లేదు, మేమేమీ చేయలేము అని. ఇంకో రకమైన స్టేట్మెంట్ ఎలా ఉంటుంది అంటే, మేము వైద్యం చేస్తున్నాము, ఇప్పుడు ఆయన బాడీ బాగా మెడిసిన్కి స్పందిస్తుంది, తొందరలోనే ఆయన కోలుకుంటారు. సో అదే మెడిసిన్, అదే వ్యక్తి, అదే హాస్పిటల్, అదే టీం. సో మెడిసిన్కి బాడీ స్పందిస్తే, రియాక్ట్ అయితే కోలుకుంటారు, లేకపోతే మెడిసిన్కి బాడీ రియాక్ట్ అవ్వకపోతే ఎంత గొప్ప మెడిసిన్ అయినా వృధా ప్రయాసే. రుద్రాక్ష ఏం చేస్తుంది అంటే, ఎందుకు ఇది ద్వితీయ సంజీవిని అంటే, ఈ వైబ్రేషన్స్ అన్నింటినీ క్రమబద్ధీకరిస్తుంది. ఒంట్లో ఉన్న వైబ్రేషన్స్ అన్నింటినీ, అస్తవ్యస్తంగా ఉన్న వాటిని క్రమబద్ధీకరిస్తుంది. అందుకనే రుద్రాక్ష ఉంటే వాళ్ళు ఇమీడియట్గా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే అది అంత బాగా పనిచేస్తుంది.
ఓకే, ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మీరు రిఫర్ చేయాలంటే అంటే ఏ టైప్ ఆఫ్ రుద్రాక్ష మీరు రిఫర్ చేస్తారు గురూజీ?
అంటే దీనికి వైద్యపరమైనటువంటి ప్రక్రియ వేరేగా ఉంటుంది. ఇప్పుడు రుద్రాక్ష థెరపీ అని, అది లేహ్యం అని, తర్వాత థెరపీస్ రకరకాలు ఉంటాయి, లేపనాలు ఇవన్నీ ఉంటాయి. అవి చేసేవాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. సో ఆయుర్వేదంలో అదొక ప్రక్రియ. కానీ రుద్రాక్ష ఎప్పుడూ మెడలో వేసుకుంటే ఆరోగ్యాన్ని అది పరిరక్షిస్తూ ఉంటుంది, ఎప్పటికీ మందుల వరకు వెళ్లకుండా.
ఓకే గురూజీ, ఇంకొకటి నా నాకు పర్సనల్గా ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆడవాళ్ళు రుద్రాక్ష వేసుకోవచ్చా గురూజీ అసలు?
ఇది దైవికమైన సంపద, ఇది క్షుద్రం కాదు. ఈశ్వరుడు స్త్రీ వ్యతిరేకమేమి కాదు. స్త్రీ పురుషులు ఎవరైనా ఆయన్ని కొలవవచ్చు. నెత్తి మీద గంగాధరు, నెత్తి మీద గంగను పెట్టుకొని గంగాధరుడు అంటాం ఆయన్ని. తన శరీరంలో సగ భాగాన్ని పార్వతికి ఇచ్చేస్తే అర్ధనారీశ్వరుడు అంటాం.
అవును.
స్త్రీకి ఆయన ఇచ్చిన విలువలు ఎవరు ఇవ్వరంటే అతిశయోక్తి కాదేమో. సో అందుకనే ఆయన స్త్రీ వ్యతిరేక కాదు, పక్షపాతి. అందుకనే కాత్యాయని అమ్మవారు రుద్రాక్షలు ఎలా ధరించాలో మనకి ఆ ఫోటోలో కనిపిస్తూ ఉంటారు. ఇలా ధ్యానంలో కూర్చున్న కాత్యాయని అమ్మవారు శిఖ చుట్టూ రుద్రాక్షలు, మెడలో రుద్రాక్షలు, దండలకి రుద్రాక్షలు, భుజాలకి రుద్రాక్షలు వేసుకొని నారచీర కట్టుకొని ధ్యానంలో కాత్యాయని అమ్మవారిని మనం చూస్తాం. అలాగే దేవీ భాగవతంలో స్త్రీలు ఏ రుద్రాక్షలు ధరించాలి, ఏ రుద్రాక్ష ధారణ చేస్తే స్త్రీలకు ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఇవన్నీ దేవీ భాగవతంలో స్పష్టంగా ఉంటాయి. సో స్త్రీ అయినా పురుషుడైనా రుద్రాక్ష ధారణ చేస్తే అది ఈశ్వర స్వరూపము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడూ వేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు లేవు.
గురుగారు, ఇప్పుడు రుద్రాక్ష మాల అనేది మనము విడిగా వేసుకుంటే బాగుంటుందా, లేకపోతే మాల లాగా వేసుకుంటే బాగుంటుందా గురూజీ?
రుద్రాక్షలు జాతకపరంగా పరిశీలించి కానీ, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే వాళ్ళు చేస్తున్న పనికి కానీ వాళ్ళ అవసరానికి అనువైంది కానీ వేసుకుంటే, అవి చిన్న రుద్రాక్షలు ఉంటాయి బఠానీ గింజ పరిమాణంలో, వాటిలో ఇవి కింద మేరువుగా వేసుకుంటే అది మంచి పద్ధతి. యాభై నాలుగు రుద్రాక్షలు అంటే మనం నూట ఎనిమిదిని పూర్తిమాల అంటాం. దాంతో జపం చేస్తాము, రకరకాల వాటికి ఇది జ జపమాలగా వాడతాం. దాంట్లో నూట ఎనిమిది ఉంటాయి, దాన్ని పూర్ణమాల అంటాం. మనం వేసుకునే వాటిని అర్ధమాల అంటాం. గృహస్థు వేసుకునే దాన్ని అర్ధమాల, కంఠమాల అంటాం. అర్ధమాల అంటే అర్థం ఏమిటంటే పూర్తిమాల నూట ఎనిమిది ఉంటే ఇవి యాభై నాలుగు ఉంటాయి. కింద మేరు ఉంటుంది, మేరు తప్పనిసరి అంటే పెద్ద రుద్రాక్ష, దాన్నే గురుపూస, కొనికి పూస, క్లాస్ లీడరు, లాకెట్టు, హెడ్డు అంటాం. అది వేసుకోకుండా, అది లేకుండా వేసుకోం. ఈవెన్ ఒక గ్రూప్ డిస్కషన్లో కూడా పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయనైనా పెట్టమంటారు. అది వేసినప్పుడే దానికి ఆ పరిపూర్ణత వస్తుంది. అలా ధరిస్తే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే గురూజీ, ఇప్పుడు వైష్ణవులు రుద్రాక్ష ధరించకూడదు అంటారు కదా, ఇది ఎంతవరకు నిజం గురూజీ?
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివకేశవులు ఇరువురికి భేదమేమీ లేదు. ఇప్పుడు మనకి తిరుమలకి క్షేత్రపాలకుడు ఈశ్వరుడు. ఎక్కడైనా శివకేశవులు ఇరువురికి ఎక్కడ ఏమి భేదం ఉండదు. ఇప్పుడు చిన్న సంఘటన నాకు తెలిసి, ఇలా ఎవరన్నా అనుకుంటే పొరపాటు, కానీ నాకు ఒక జరిగిన ఒక చిన్న సంఘటన అంటే నేను చాలా చూస్తూ ఉంటాను.
ఆత్రేయ గారి దగ్గర కాపీ రైటర్గా ఒక వ్యక్తి ఉండేవాడు, ఒక ఆయన. ఆయన పేరు భట్టాచార్య. నేను ఓ రుద్రాక్ష వేసుకోమన్నాను. అయ్యో గురువుగారు చంపేస్తారు నన్ను మా ఇంటి దగ్గర, మేము శ్రీ వైష్ణవులం, శివాలయం ఉన్న వీధిలోకి మేము వెళ్ళాం, రుద్రాక్ష వేసుకుంటే ఇంకేమైనా ఉందా అన్నాడు ఆయన. నేను జనరల్గా ఎవరిని వేసుకోమని కానీ వేసుకోమని ఒత్తిడి చేయడం కానీ నేను ఇంతవరకు ఎప్పుడు చేయలే. ఎందుకో ఆయనకు చెప్పాలనిపించింది, బలంగా చెప్పాను వేసుకోమని. చెప్పిన తర్వాత మళ్ళీ వెనక్కి తగ్గొద్దని చాలా బలంగా చెప్పాను. ఆయనతో వేయించాను కూడా, నువ్వు వేసుకో తర్వాత చూద్దాం అని బలవంతంగా వేస్తే నా మే కాదనలేక ఆయన వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత అసలు ముట్టుకోవడానికి ఇష్ట ఇబ్బంది పడిన ఆయన అది వేసుకున్న తర్వాత అన్నమయ్య రాశాడు సినిమా. తర్వాత పాండురంగ మహత్యం, రామదాసు, పెద్ద పెద్ద సినిమాలన్నీ ఆయన సొంతంగా డైరెక్ట్ చేస్తూ నిర్మాతగా జగద్గురు ఆదిశంకర తీశాడు. ఇలా ఎన్నో హిట్ సినిమా. ఆయన ఆయన సినిమా కంటే నటులందరూ ఫ్రీగా యాక్ట్ చేశారు, నాగార్జున దగ్గర నుంచి అందరూ. ఆయన పేరు జేకే భారవి. సో ఇప్పుడు ఆ రుద్రాక్షని ఎవరిని ముట్టుకొని ఆయన అసలు టచ్ అది దాన్ని ఎవరు టచ్ కూడా చేయనివాడు అనమాట, అంత జాగ్రత్తగా చూసుకుంటాడు. ఇప్పుడు కన్నడ రంగంలో ఓ పెద్ద డైరెక్టర్ ఆయన, కన్నడ చాలా పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నాడు, అద్భుతం అనిపించే విధంగా ఆయన ఉన్నాడు. సో రుద్రాక్ష ధారణ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆయన అంది. ఇలాంటి వాళ్ళని నేను చాలామందిని చూశాను, చాలా ఎగ్జాంపుల్స్ నేను చూస్తూ ఉంటాను రోజు. కాబట్టి ఆయన మరి శ్రీ వైష్ణవులే, రుద్రాక్ష ధారణ చేసి చాలా మంచి అభివృద్ధిలోకి వచ్చానని ఆయన భావిస్తాడు.
ఓకే ఓకే గురుగారు, ఇప్పుడు గౌరీ శంకర్ రుద్రాక్ష అండ్ ఇంకోటి గణేష రుద్రాక్ష, ఈ రెండు చాలా అరుదైనవి అని అంటారు కదా, వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటో చెప్పగలరా?
ఇప్పుడు రుద్రాక్షలు ఒక మహాసముద్రం. చాలామందికి వీటి గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఉండదు. రుద్రాక్షలు అంటే మహా అయితే ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి అంటే ఒక మూడు రకాలని గుర్తించగలుగుతారేమో. నాకు బాగా నాలెడ్జ్ ఉందని చెప్పేటువంటి వాళ్ళు ఎవరైనా గుర్తిస్తే మూడాటిని గుర్తిస్తారు. అది ఏమిటంటే రుద్రాక్ష, భద్రాక్ష, చంద్రాక్ష. అంటే బద్దగా ఉండే వాటిని భద్రాక్షలని, చంద్రాకారంలో ఉంటే చంద్రాక్షని, గుండ్రంగా ఉంటే రుద్రాక్షని, ఈ మూడు మాత్రమే గుర్తిస్తారు. కానీ రుద్రాక్షల్లో ఇరవై ఏడు రకాల రుద్రాక్షలు ఉంటాయి. ఇవి అసలు చాలామంది ఊహకి కూడా అందదు, వీటి వివరాలు ఎవరికీ తెలియదు. రుద్రాక్షలు, భద్రాక్షలు, సద్రాక్షలు, ఇంద్రాక్షలు, రౌద్రాక్షలు, సూర్యాక్షలు, ఇలా ఇరవై ఏడు రకాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు అడిగినవి వాటిలో సబ్సెక్షన్స్, అవి ఒక ఇరవై ఏడు రకాలు ఉంటాయి. అంటే గౌరీశంకర్ రుద్రాక్ష, త్రిజుటి రుద్రాక్ష, గణేష్ రుద్రాక్ష, సవారు రుద్రాక్ష, నేత్ర రుద్రాక్ష, జటా రుద్రాక్ష, యోని రుద్రాక్ష, ఇలాగా అవి ఇరవై ఏడు రకాలు ఉంటాయి. మళ్ళీ వీటిని ఇరవై ఏడు రకాలుగా ఉపయోగిస్తాం మనం. శివతత్వంలో ఇరవై ఏడుకి చాలా ప్రాముఖ్యత ఉంది, అది ఇంకోసారి మాట్లాడదాం. ఇరవై ఏడు రకాలుగా వీటిని ఉపయోగిస్తారు. అంటే రుద్రాక్షల్ని ధరించ ధరించడానికి ఉపయోగిస్తాం, ధ్యానం చేయడానికి ఉపయోగిస్తాం, దానం చేయడానికి ఉపయోగిస్తాం, వైద్యానికి ఉపయోగిస్తాం, ఇలా రకరకాల పద్ధతుల్లో పూజించడానికి ఉపయోగిస్తాం. ఇలా రకరకాలుగా రుద్రాక్షలు ఇరవై ఏడు రకాలుగా వాడతాం. సో ఇరవై ఏడుకి ఒక ప్రాముఖ్యత ఉంది. అదే ఏ రుద్రాక్ష ఇందాక నువ్వు అడిగిన గౌరీ శంకరు, గణేషు, ఇవి పూజలో పెట్టుకునేటువంటి రుద్రాక్షలు. పూజించేవి పూజలో పెడితే మంచిది, ధరించేవి దానం చేస్తే మంచిది, జపం చేసేవి జపం చేస్తే మంచిది, దానం చేయాల్సినవి వైద్యానికి వాడాల్సినవి దేని పద్ధతిలో అవి వాడితే వాటి ఫలితాలు చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. అలా కాకుండా ఎలా పడితే అలా వాడితే ఏమైనా ఇబ్బంది అంటే ఏమీ ఉండదు. వాటి ఫలితం రాద రాకపోవచ్చేమో కానీ వాటి వల్ల నష్టమైతే ఏమి ఉండదు. వేసుకునే పద్ధతిలో వేసుకుంటే మాత్రం ఆ ఫలితం ఒక అద్భుతం.
సప్తముఖి రుద్రాక్ష ధరిస్తే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కానీ, లేదంటే ఫైనాన్షియల్గా కానీ అన్నీ మనకి అనుకూలంగా ఉంటాయి అంటారు కదా గురూజీ?
నో, ఇప్పుడు ఈ రుద్రాక్ష ఇలాగా ఆ రుద్రాక్ష ఇది అలా విడుదల దేనికది సపరేట్ చేసి చూడడం కరెక్ట్ కాదు. ఈ మధ్య సప్తముఖి చూస్తున్నాం, చాలా వైరల్ అవుతుంది, ఎటు చూసినా అదే వ్యాపారం కోసం ఇష్టం వచ్చినట్టు సప్తముఖిని వాడేస్తున్నారు.
అవును.
యాక్చువల్గా సప్తముఖి రుద్రాక్ష ఏమిటంటే ఒక బ్యాలెన్సింగ్ రుద్రాక్ష, డైరెక్ట్గా వేసుకునేది కాదు.
హ్మ్.
ఒక రుద్రాక్ష కాంబినేషన్లో వేసుకునేది ఏడు ముఖాలు. అలా అంటే ఇప్పుడు విడిగా ఏడు ముఖాలు వేసుకుంటే ఇంతకుముందు మనం చెప్పినట్టుగా నష్టమేం లేదు, బట్ ఆ పద్ధతిలో వేసుకోగలిగితే అదొక అద్భుతం. సప్తముఖి ఒక బ్యాలెన్సింగ్ రుద్రాక్ష అంటే దేంతో అయినా బ్యాలెన్స్ చేయబడేటువంటిది. దేంతో చేయాలి, దాంతో చేయాలి. ఉదాహరణకి ఏడు ముఖాలు, ఇది లక్ష్మీ స్వరూపం, శని దోషాలకు కూడా మంచిది.
హ్మ్.
ఈ సప్తముఖి రుద్రాక్ష వేసుకోవాలంటే పక్కన అష్టముఖి ఉండాలి, ఆర్ దశముఖి ఉండాలి. అష్టముఖి రుద్రాక్ష గణపతి స్వరూపం, లక్ష్మీ గణపతులు అవుతారు, బ్యాలెన్స్ అవుతుంది. అలాగే దశముఖి రుద్రాక్ష పక్కన వేస్తారు, దశముఖి విష్ణు స్వరూపం, అంటే లక్ష్మీనారాయణలు అవుతారు. కింద మేరుగా ఇష్టం వచ్చిన రుద్రాక్ష పెట్టుకోవచ్చు. అంటే రుద్రాక్షలు బేసి సంఖ్యలోనే వేయాలి. అయితే ఒకటి లేకపోతే మూడు, ఐదు, ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది వరకు అలా ఉంటాయి. బేసి సంఖ్యలో వేయాలి. అంటే లక్ష్మీ గణపతి ఉంటే కింద మేరుగా ఒకటి పెట్టాలి, మూడోది అది ఏదో రుద్రాక్ష, లేకపోతే లక్ష్మీ గణపతి కానీ లక్ష్మీ లక్ష్మీనారాయణలు కానీ అలా సప్తముఖి రుద్రాక్షని అలా వేస్తే మంచిది. అంతేగాని విడిగా వేసుకొని ఏదో ఏడు ముఖాలు వేసుకోగానే లక్ష్మీ వచ్చేస్తుంది. రుద్రాక్షలు వేసుకుంటే పైన కన్నం పడి మన ముందు డబ్బు పడద్దని ఎవరైనా అనుకుంటే వేసుకోక్కర్లేదు.
హ్మ్.
మనం చేస్తున్న పనికి ఇది తోడైతే వచ్చే ఫలితం బాగుంటుందని నమ్మితే ధరించండి. మన ప్రయత్నానికి ఈశ్వర అనుగ్రహం తోడవ్వాలని కోరుకోవాలి తప్ప ఇది వేసుకుంటే డబ్బు మూటలు వచ్చి మన ముందు పడతాయనుకున్న వాళ్ళు అవసరం లేదు, వేసుకోక్కర్లేదు.
ఓకే గురూజీ, ఇప్పుడు చాలామంది కూడా ఈ జనరేషన్లో ఫీల్ అవుతున్నారు. అంటే లైక్ ఇప్పుడు బిజినెస్కి సపోర్ట్ చేయకుండా అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏ టైప్ ఆఫ్ రుద్రాక్ష తీసుకుంటే బాగుంటుంది?
వ్యాపారానికి ఒక రుద్రాక్ష ఇలా అలా ఉండదు. కానీ రుద్రాక్ష వేసుకుంటే ఇందాక మనం అన్నాం కదా, అడవిలోంచి వెళుతున్న వాళ్ళకి ఒక ఆయుధంలాగా మనం సమాజంలో ఉంటే ఏ రంగంలో ఉన్నా మనం ఒక రుద్రాక్ష ఉంటే ఈశ్వరుడే రుద్రాక్ష రూపంలో ఉన్నప్పుడు ఎప్పుడు విజయాలు మన దగ్గరే ఉంటాయి. ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదగడానికి ఇది దోహదపడుతుంది. రుద్రాక్ష దైవికమైన సంపద, ఒక స్పిరిచువల్ సపోర్ట్. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. అందుకనే ఒక స్పిరిచువల్ సపోర్ట్ తీసుకుంటే ఖచ్చితంగా, అంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ ధర్మాన్ని సాంప్రదాయాన్ని నమ్మి ధరించినటువంటి వాళ్ళు ఎవరైనా, అంటే సంపన్నులు ఎవరైనా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళని చూస్తే ఈ ధర్మాన్ని సాంప్రదాయాన్ని నమ్మిన వాళ్ళైతే వాళ్ళ ఇంటిలో పూజా మందిరంలో అయినా రుద్రాక్ష ఉంటుంది, లేకపోతే ఆ ఇంటి యజమాని మెడలో అయినా ఖచ్చితంగా రుద్రాక్ష ఉంటుంది. ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో, అంటే భారతదేశం అంతా సెలబ్రిటీస్ ఎంతోమందికి నేను నా చేత్తో రుద్రాక్ష ధారణ చేయించాను. మీరు నెట్లో చూస్తే కనిపిస్తుంది. సో అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యాపారం, ఇప్పుడు నువ్వు వ్యాపారం గురించి అడిగావు కదమ్మా, రియల్ ఎస్టేట్ రంగంలో ఇప్పుడు టాపులో ఉన్న వాళ్ళు పేరు తీసుకోక్కర్లేదు, కానీ ఇంచుమించుగా అందరితోని నేను రుద్రాక్ష ధారణ ఇంచుమించుగా పేరు ఎవరిని తీసుకోక్కర్లేదు. ఒక రామేశ్వరరావు గారికి అయితే నేను ఇవ్వలేదు, ఆయన చిన్న జీఆర్ ఫాలోవర్ కాబట్టి ఇక వాళ్ళు వీళ్ళని లేదు, ఇంచుమించుగా అందరికీ అందరూ మంచి పొజిషన్లోనే ఉన్నారు. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ప్రముఖులు చాలామంది మేము దేవుణ్ణి నమ్మర నమ్మమని పైకి చెప్పేవాళ్ళు కూడా ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు, ఒక దైవికమైన సంపద మనం ఎందుకు కాదనుకోవాలి. నేను పేర్లు ఇప్పుడు బయటికి చెప్పను, కానీ అందరూ రాజకీయ నాయకులకి నా చేత్తోనే ఒకటి రెండు మినహాయిస్తే తప్ప ఇంచుమించుగా అందరికీ నా చేత్తో అందరూ చాలా మంచి పొజిషన్లో అయితే ఉన్నారు. అంటే ఒక సపోర్ట్, ఒక దైవికమైన సపోర్ట్. మనం చ ఖాళీ చేతులతో యుద్ధం చేసేదానికంటే ఒక ఆయుధంతో యుద్ధం చేస్తే బాగుంటుంది కదా, ఆ ఆయుధం దైవికమైనది అయితే ఇంకా బాగుంటుంది.
ఓకే గురువుగారు, ఇప్పుడు యూత్కి లేదంటే చిన్నపిల్లలకి రుద్రాక్ష ధారణ చేయడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా గురూజీ?
యా, రుద్రాక్ష ధారణ ఎందుకు చేయాలి అంటే ఇప్పుడు స్టూడెంట్స్ మనం చూస్తున్నాం. ఇక్కడ చిన్న విషయం ఒకటి చెప్తాను, చిన్న కథ. కథలు నేను ఎందుకు చెప్తాను అంటే అవి కల్ కాల్పితాలే కావచ్చు, కానీ దాంట్లో విషయం మనకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అందుకనే అది రీచ్ అవుతుంది చెప్తే. అందుకనే నా ప్రోగ్రామ్స్లో ఎక్కువ కథలు చెప్తూ ఉంటాను. తెలంగాణలో కుమ్మర పురుగు అనే ఒక పదం వాడుతూ ఉంటాం. ఈ కుమ్మర పురుగు ఏం చేస్తూ ఉంటుంది? బురదలో ఉంటుంది. అందరికీ తెలుసు, దీని గురించి తెలిసిన వాళ్ళకి బురదలో ఉంటుంది. అది బురదలోంచి బయటకు వస్తే అసలు బురద పార్టికల్ మనం మ్యాగ్ మ్యాగ్నిఫైర్ చేసినా, ఇంటూ హండ్రెడ్ మ్యాగ్నిఫైర్ చేసినా దాని బురద మనకేం కనిపించదు, స్వచ్ఛంగా ఉంటుంది. అంత బురదలోంచి వచ్చిన రీజన్ ఏంటంటే దాని బాడీలో ఆయిల్ రిలీజ్ చేస్తుంటుంది. అది ఆ బురద అంటకుండా ఆ వ్యవస్థ అలా ఉంటుంది. దానికి బురద ఏమి అంటది, బయటకు వచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుంది కుమ్మరి పురుగు. సో ఎందుకు ఆ బురదలోకి వెళ్ళినా బురద అంటదు. అలాగే ఇప్పుడున్న జనరేషన్కి, ఈ యూత్కి, ఈ స్టూడెంట్స్కి ఎక్కడ ఆన్లైన్ గేమ్స్ ఉన్నాయో, ఎక్కడ డ్రగ్స్ ఉన్నాయో స్కూల్స్లో, కాలేజెస్లో రకరకాల గ్రూపుల ద్వారా డ్రగ్స్ వస్తున్నాయి. Online gamings, online bettings, online loans, రకరకాల వాటికి యూత్ అట్రాక్ట్ అయ్యి వీళ్ళ బలహీనతలను క్యాచ్ చేయడానికి పక్కన చాలామంది ఉంటున్నారు. ఈ బురద పిల్లలకు అంటకుండా ఉండాలంటే ఒక దైవికమైన సంపద తోడై ఉండాలి, ఒక రక్షణ కవచంలా ఉండాలి. రుద్రాక్ష ఒక దైవికమైన సంపద. సో కుమ్మరి పురుక్కున్నట్టు లోపల నుంచి మనకు వ్యవస్థ లేదు. సో బయట నుంచి ఒక రక్షణ తీసుకోవాలి. అది దైవికమైనది అయితే బాగుంటుంది. మన పిల్లల మీద ఇలాంటి చెడు ప్రభావాలు, ఈ బురద అంటకుండా ఉండాలి అంటే రుద్రాక్ష ధారణ చేయాలి. ఇప్పుడు పాండవులు కౌరవులు ఇద్దరిలో కౌరవులు చాలా తక్కువ వాళ్ళు, వీళ్ళు ఐదుగురే, వాళ్ళు వంద మంది. అతిరథ మహారథులు అందరూ అటే ఉన్నారు, ఇటు ఎవరూ లేరు. పదకొండు అక్షన్యాల సైన్యం అటుంది, ఏడు అక్షన్యాలే ఇటున్నాయి. అయినా పాండవులే ఎవరూ లేకపోయినా, బలం తక్కువగా ఉన్నా, ఐదుగురే ఉన్నా వీళ్ళే ఎందుకు విజయం సాధించారంటే వీళ్ళ వెనక భగవంతుడు ఉన్నాడు, కృష్ణుడు. సో ఆయన యుద్ధం చెయ్యకపోవచ్చు, ఆయుధాన్ని పట్టకపోవచ్చు, కానీ ఆయన సహకారం పాండవులకు ఉంది. అందుకనే అంతిమ విజయం పాండవులదే అయింది, ధర్మాందే అయింది. ధర్మం వైపు భగవంతుడు ఉన్నాడు. ఓ దైవికమైన సంపద మన దగ్గర ఉంటే ఏ పరిస్థితుల్లోనైనా భగవంతుడు, ఏ డోరు ఓపెన్ అవ్వనప్పుడు ఓపెన్ అయ్యే డోరే భగవంతుడు. ఎలెవెంత్ సెకండ్లో నీకు ఏది చేతకానప్పుడు అన్యదా శరణం నాస్తి అని ఆయన మీద భారం వేస్తే ఆయన ఖచ్చితంగా అక్కడ ఉంటాడు. సో దైవికమైన సహకారం తీసుకుంటే ఎప్పుడు అది మనల్ని అందులోంచి రక్షించడమే కాకుండా ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా తీసుకురావడానికి ఇది దోహదపడుతుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు రుద్రాక్ష ధారణ చేసిన తర్వాత మనము అసలు పాటించాల్సిన నియమాలు అవి ఏంటి గురూజీ అసలు?
చాలామందికి అంటే వీటి గురించి రుద్రాక్ష అంటే కొంతమంది చెప్తూ ఉంటారు చాలా దారుణం అంటే ఈ యూట్యూబ్ నాలెడ్జెస్ ఎక్కువైపోయారు. ఏమీ రాకపోయినా యూట్యూబ్లో మన కరోనా టైంలో కూడా ఇది తాగితే కరోనా రాదు, ఇది తాగితే కరోనా పారిపోతుంది, రకరకాలుగా చెప్పారు. సో రుద్రాక్ష అలా యూట్యూబ్లో చూసి తెలుసుకోవడం కాదు, దానికి సంబంధించిన వాళ్ళని అడిగినా దానికి సంబంధించిన గ్రంథాలు శివపురాణం, పద్మపురాణం, దేవి భాగవతం, రుద్రాక్ష కారణ్యమాత్యం, స్కాంద పురాణం, లింగ పురాణం, వీటిలో ఏం చెప్తున్నారు అంటే రుద్రాక్ష ధారణ చేయడానికి ఎలాంటి నియమాలు లేవు. నీ శరీరం మీద ఒక భాగంగా భావించు, నీ ఆహార నియమాలతో సంబంధం లేదు. ఇప్పుడు ఈశ్వరుడు వీటన్నిటికీ అతీతుడు. ఆయన తల్లి గర్భం నుంచి వచ్చిన వాడు కాదు, ఆయన ఒక తేజస్సు. అందుకనే ఉత్తర భారతదేశంలో అర్చకులే ఉండరు, మనమే పోయి అర్చన చేసుకోవాలి. అలాగే అది ద్వాదశ జ్యోతిర్లింగమైన దక్షిణ భారతదేశమైనా ఉత్తర భారతదేశమైనా అది శక్తిపీఠమైన. ఇప్పుడు శ్రీశైలం ఉంది, శ్రీశైలంకి వెళితే మనం అభిషేకం చేసుకోవచ్చు, స్వయంగా శివలింగాన్ని తాకవచ్చు, శిరస్సుని ఆనించవచ్చు. స్త్రీయా పురుషుడా ఎవరు అడగరు, నువ్వు ఏ కండిషన్లో ఉన్నావని ఎవరు అడగరు, మనమే పోయి అభిషేకం చేసుకోవచ్చు, స్త్రీలైనా పురుషుడైనా. అది శక్తిపీఠము, ద్వాదశ జ్యోతిర్లింగము కూడా శ్రీశైలం. అలాగే కాశీ, కాశీ శ్రీశైలము శక్తిపీఠము కూడా, అక్కడికైనా వెళితే మనం శివలింగాన్ని తాకవచ్చు, మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు.
ఒక మనకి వాయులింగేశ్వర సన్నిధిలో అక్కడ ఎలా చేరు, దానికి వేరే రీజన్ ఉంటుంది కాళహస్తిలో. అలా శివాలయంలో మీరు ఎక్కడికి వెళ్ళినా మనం స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఏముండవు. కాశీలో అయితే చనిపోయిన వాళ్ళ అస్థికలు కూడా గంగలోనే నిమజ్జనం చేస్తారు. కాశీలో పక్క శవాలు కాలుతూ ఉంటాయి, ఇంకో పక్క అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఉజ్జయినిలో స్వామివారికి అసలైన చితాభస్మంతో అభిషేకం చేస్తారు. మనం పెట్టుకునే విభూది కూడా చితాభస్మమే, మనం పెట్టుకునే విభూది కూడా చితాభస్మమే. ఉజ్జయినిలో ప్రతినిత్యం స్వామివారికి చితాభస్మంతో అభిషేకం చేస్తారు. ఆయన శ్మశానంలో ఉంటారు, కపాలంలో తింటారు. సో ఇవేమీ వర్తించవు. ఇవన్నీ పక్కన పెడితే మన ధర్మానికి సాంప్రదాయానికి మొదటి స్థానంలో ఉండేటువంటి వ్యక్తి, గొప్పగా మనం కొలిచేటువంటి వ్యక్తి జగద్గురు ఆదిశంకర్లు. ఆదిశంకర్లు ఏమంటారు అంటే, మనుష్యుడు తన శరీరాన్ని ప్రేమించినంతగా దేన్ని ప్రేమించడు. దేహమే దేవాలయం, దీనికంటే పవిత్రంగా మనుష్యుడు దేవిని దేన్ని భావించడు. ఇదే అన్నిటికంటే ఉత్తమమైనది. అహం బ్రహ్మస్మి, అహం విష్ణు, అహం శంకర, అద్వైతంలో జగద్గురులు వారు. ఇంతకంటే బల గొప్పది ఏముంటుంది? నువ్వు ఇక్కడ ధరించు, ఇంతకంటే పవిత్రమైనది ఏముంటుంది? నీ శరీరంలో భాగంగా ధరించమన్నారు. ఆహార నియమాలు ఏమీ ఉండవు. ఈ ఆహారం తింటే ఈ గుడికి వెళ్ళాలి, ఈ ఆహారం తింటే ఈ గుడికి, ఇలా ఏమి ఉండదు. మన ఆహారాలు అనేది వ్యక్తిగత అలవాట్లు, ఇది ధర్మానికి సాంప్రదాయానికి సంబంధించింది. అలాగే అంటే ఆచరణయోగ్యము కానిదేది ఆచారము కాదు, ఆచరించగలిగేది మాత్రమే ఆచారం. ఇవన్నీ పక్కన పెట్టి ఒక దైవికమైన సంపదగా rudraksha భావించండి. ఈశ్వరుడు ఎప్పుడూ మీతో తోడై ఉంటాడు.
Okay, thank you Guruji, thank you so much.
ఓం నమః శివాయ.